Hi my dear students and respected teachers, ఈ రోజు మన వీడియోలో లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా సర్వనామ్ ప్లస్ కారక్ చిహ్న కలిస్తే ఏ విధంగా మార్పు గురవుతాయి అనేది చూద్దామండి. ఇక్కడ మీకు సర్వనామాలు రాయడం జరిగింది. My, హమ్, తు, తుమ్, ఆప్, యహ, ఏ, వహ, వే, జో, కౌన్ అనేటువంటి సర్వనామాలు రాశాను. వీటికి కారక్ చిహ్న అంటే విభక్తులు కలిస్తే, కారకం యొక్క విభక్తులు కలిస్తే ఏ విధంగా మార్పు గురవుతాయి, ఇవి ఎందుకు సార్ మనకి శుద్ధ రూపు చేసేటప్పుడు ఇవి ఉపయోగపడతాయి, అలాగే మనం వాక్యాన్ని ఫ్రేమ్ చేసేటప్పుడు, ఒక సెంటెన్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు సర్వనామాన్ని ఉపయోగించాల్సి వస్తే ఆ సర్వనామాలు కారకాలతో అయితే ఏ విధంగా మనం రాయాలో ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. కారచిహ్న చేసేటప్పుడు కూడా మనకి ఇవి ఉపయోగపడతాయి. మనం కవి పరిచయం రాసేటప్పుడు కూడా ఇవి ఉపయోగపడతాయి. అందుకని అలాగే మనం స్పోకెన్, అలాగే మనం మాట్లాడేటప్పుడు ఎక్కువగా మనం ఉపయోగించవలసి వస్తుంది. కాబట్టి వీటిని ఈ వీడియోని క్షుణ్ణంగా తెలుసుకోండి, మీ యొక్క నాలెడ్జ్ ని ఇంప్రూవ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నే అంటే కర్త కారకండి. ఇక్కడ మనకు ఒక 8 కారకాలు ఉంటాయి. కర్త అనే కర్మకు కరణ్ సే సంప్రదానికి लिए అపదాన్ సే సంబంధ అధికరణ మే సంబోధన హై. ఇది మీకు తెలుసు ఇవన్నీ, అయినా మీకు ఇక్కడ చెప్తున్నాను. కర్త అనే అంటే కర్తా కారకం అండి. కర్తా కారకం యొక్క చిహ్నం ఏంటంటే నే, కర్మకారక యొక్క చిహ్నం ఏంటంటే ఓ, కరణ్ కారక యొక్క చిహ్నం ఏంటంటే సే. కరణ్ కారక ఒకటే కాదండి, మళ్ళీ నేను వేరే ఇంకోటి రాయకుండా అపదాన్ కారక కూడా నేను రాయకుండా ఇక్కడే రాసేసాను. దాని చిహ్నం కూడా సేనే. మళ్ళీ 2 సార్లు రాయడానికి ఇక్కడ స్పేస్ లేదు, ఇప్పటికే చాలా టైట్ గా రాయడం జరిగింది. మీ అందరికి అర్థం అవ్వాలని దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే సంప్రదాన కారక కేలియే, కేలియే అనొచ్చండి, కే వాస్తే అనొచ్చు. అలాగే ఇక్కడ కరణ్ కారక సే అనొచ్చు, లేదా కే ద్వారా అని కూడా అనొచ్చు. అలాగే సంబంధ కారక చూసినట్టయితే కా, కే, కి, పుంలింగ ఏకవచన్, పుంలింగ బహువచన్, స్త్రీలింగ ఏకవచన్ మరియు స్త్రీలింగ బహువచన్. అధికరణ కారకాన్ని మే, అలాగే పర్. సంబోధన కారక అక్కర్లేదండి, వాటికి చిహ్నం మార్చాల్సిన అవసరం ఉండదు. సో వీటిని చూద్దామండి. ఇక్కడ మై అనేటువంటిది ఏకవచనం అండి. మైకి నే యాడ్ అయితే భూతకాలంలో వస్తుందండి. ఇది నే ప్రత్యయం అనేది ఏ కాలంలో వస్తుంది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. భూతకాలంలో సబ్జెక్ట్ తో పాటు యాడ్ అవుతుంది. సో అది ఎలా యాడ్ అయినప్పుడు my plus నే అన్నప్పుడు మనం ఏమనాలంటే మైనే అనాలి. అదే హమ్కి యాడ్ అయితే ఏం చేయాలండి? హమ్నే. టూ ప్లస్ నే తూనే. ఏమనాలండి? తూనే. తుమ్ ప్లస్ నే తుమ్నే. ఆ ప్లస్ నే ఆప్నే. యహ ప్లస్ నే ఇస్నే అనాలండి. యహ ఏమైందని చూడండి, ఇక్కడ పూర్తిగా మారిపోయింది. యహ ఇస్ గా మారిపోతుంది. ఏ ప్లస్ నే, ఇది యహ ఏకవచనం అండి, ఏ బహువచన్. ఇన్ హోమ్ నే అనాలండి. ఏమనాలండి? ఇన్ హోమ్ నే. వహ ప్లస్ నే ఉస్నే, వే ప్లస్ నే ఉన్హోమ్ నే, జో ప్లస్ నే జిస్నే, ఇది జో ఏకవచనం అండి, జో బహువచన జిన్హోమ్నే. జో ప్లస్ నే ఏకవచన అయితే జిస్నే, జిన్హోమ్నే. కౌన్ ఇది ప్రశ్నవాచక అండి, ప్రశ్నవాచక సర్వనామం ఇది. కౌన్, కౌన్ ప్లస్ నే కిస్నే. అదే కౌన్ బహువచనం అనుకోండి కిన్హోమ్నే అని రాయాలి. ఏమంటుంది? కిన్హోమ్నే. సో అలాగే ఇప్పుడు కో అనేది తీసుకుందామండి, కర్మకారక యొక్క చిహ్న. అలాగే కర్మకారకే కాదండి, మనం సంప్రదాన కారక కూడా కో అనేటువంటి చిహ్నం ఉంటుంది, అది మళ్ళీ రాయలేదు నేను, దీంతో రాసి ఇది సరిపోతుందండి. ఎక్కడైనా కో ఒకటే కాబట్టి మనం కో మార్చినప్పుడు ఎలా సర్వనామం యాడ్ అవుతుందో, సర్వనామం ఎలా మారుతుందో చూద్దాం. My plus కో, ఇది చాలా మంది పిల్లలు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. My plus కో ఏం రాయాలి సార్, my plus కో ఏం రాయాలి సార్ అని కన్ఫ్యూజ్ అవుతుంటారు. My plus కో అంటే ముఝుకో అని రాయాలి, లేదా ముఝే అన్నా కూడా రైట్. ఇది షార్ట్ ఫామ్ అండి. సో ముజ్కోకి షార్ట్ ఫామ్ ఏంటంటే ముఝే. ఈ రెండింటిలో ఏది రాసినా కూడా రైట్ అవుతుంది. హమ్ ప్లస్ కో ఏమవుతుందండి? హమ్కో లేదా హమే. హమ్ ప్లస్ కో హమ్కో లేదా హమే. తూ ప్లస్ కో తుజ్కో లేదా తుజే. తుమ్ ప్లస్ కో తుమ్కో లేదా తుమ్హే, తుమ్కో లేదా తుమ్హే. ఆ ప్లస్ కో ఆప్కో, యహ ప్లస్ కో ఇస్కో లేదా ఇసే, ఏ ప్లస్ కో ఇన్కో లేదా ఇన్హే, వహ ప్లస్ కో ఉస్కో లేదా ఉసే, వే ప్లస్ కో ఉన్కో లేదా ఉన్హే. అలాగే ఏకవచనం జో జిస్కో లేదా జిసే, జో బహువచనాన్ని జిన్కో లేదా జిన్హే. కౌన్ ప్లస్ కో కిస్కో లేదా కిసే. అదే కౌన్ ప్లస్ బహువచనం అయితే కౌన్ కిన్కో లేదా కిన్హే, కిన్కో లేదా కిన్హే. అలాగే సే అండి, అంటే ఇది మీకు తెలుగులో విభక్తులు తెలుసా మీకు? తో అని ఉపయోగించే వానితో, అతనితో, అతనితో అనాలనుకోండి ఉసుసే. ఇప్పుడు ఏమవుతుంది చూడండి, ఉసుసే అతనితో. అదే ఇతనితో అయితే ఇసుసే. ఏమనాలండి? ఇసుసే, తో అనే అర్థంలో. అలాగే నుండి అనే అర్థంలో కూడా మనం సే వాడతామండి. నుండి అంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుండి హైదరాబాద్ సే, గోపాల్ నుండి గోపాల్ సే, బాయ్ సే, ఇలా మనం సే అనేది నుండి అనే కూడా అర్థం వస్తుంది. అది అపాదాన కారకండి. నేను మళ్ళీ సపరేట్ గా బాక్స్ రాయలేదు, ఇక్కడే దీంట్లోనే సే అంటే అర్థం చేసుకుంటారండి. రెండు చోట్ల సేమే వస్తాయి, సేమ్ వర్డ్సే వస్తాయి. సో సే చూద్దామండి. My plus say ముఝ్ say, Hum plus say హమ్ సే, తూ ప్లస్ సే తుజ్ సే, తుమ్ ప్లస్ సే తుమ్ సే, ఆ ప్లస్ సే ఆప్ సే, యహ ప్లస్ సే is say, A plus say in say, వహ ప్లస్ సే ఉస్ సే, వే ప్లస్ సే ఉన్ సే, జో ప్లస్ సే జిస్ సే, జో ప్లస్ సే జిన్ సే. ఇది ఏకవచనం బహువచనం. కౌన్ ప్లస్ సే కిస్ సే కిన్ సే. ఇది ఈజీగా మనం నేర్చుకోవచ్చు, తో అనే అర్థంలో కానీ నుండి అనే అర్థం. కే లియే కే వాస్తే, my plus కే లియే మేరే లియే. చాలా మంది విద్యార్థులు ఇక్కడ తప్పు చేయడానికి అవకాశం ఉంటుంది. My plus కే లియే మేరే లియే, హమ్ ప్లస్ కే లియే హమారే లియే, తూ ప్లస్ కే లియే తేరే లియే, నీ కొరకు, తేరే వాస్తే, తేరే లియే. అలా మనం చెప్పచ్చండి. తుమ్హారే లియే, ఆప్కే లియే, వస్తుందండి. సింగులర్ అంతా ఇస్తోను, బహువచనం అయింది ఇన్తోనూ వస్తాయండి. అంటే మనం ఇక్కడ దగ్గరగా ఉన్నటువంటి వాటిని మనం చెప్పాలనుకుంటే యహ ఉపయోగిస్తాం. అదే బహువచనం అంటే అదే ఏకవచనం అయితే యహ ఉపయోగిస్తాం, బహువచనం అయితే ఏ ఉపయోగిస్తాం. అలాగే దూరంగా ఉన్న వాటిని మనం వహ ఉపయోగిస్తాం, అలాగే బహువచనం అయితే వే ఉపయోగిస్తాం. చూద్దామండి. యహ ప్లస్ కే లియే ఇస్కే లియే, ఏ ప్లస్ కే లియే ఇన్కే లియే, వహ ప్లస్ కే లియే ఉస్కే లియే ఉన్కే లియే బహువచనం అండి. జో జిస్కే లియే జిన్కే లియే, కిస్కే లియే కిన్కే లియే. అలాగే కాకేకి అని, కాకేకి అనేది యొక్క అని అర్థంలో ఉపయోగిస్తామండి. యొక్క అయితే ఇప్పుడు మన యొక్క అంటే కూడా ది అని అనుకోవచ్చండి. ది అంటే అతనిది, ఇతనిది, ఆమెది అని అంటున్నాం కదండి. ఇప్పుడు మనం అతని యొక్క, ఇతని యొక్క అని మనం ఇప్పుడు సంబోధించట్లేదు. మనం ఎలా సంబోధిస్తున్నాం? అతనిది, ఆమెది, నాది ప్లస్ కా మేరా, my plus K Mere, my plus కి మేరీ. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పుస్తకం తీసుకున్నాం. ఈ పుస్తకం నాది అని చెప్పాలి. పుస్తకం స్త్రీలింగం కాబట్టి మేరీ పుస్తక్, మేరీ నాది అని చెప్పాలంటే మేరీ. అదే మన దేశము, మనము అని చెప్పాలి హమారా, హమారా దేశ్, మన దేశము హమారా దేశ్. అలాగే మన చెల్లి హమారీ బెహన్, my plus కా మేరా మేరే మేరీ. హమ్ ప్లస్ కా కే కి ఒకేసారి చెప్పేస్తున్నానండి. యొక్క అని అర్థం లేదా ది అంటాం మనం. హమ్ ప్లస్ కా హమారా హమారే హమారీ. అలాగే తూ ప్లస్ కా తేరా తేరే తేరీ, తుమ్ ప్లస్ కా తుమ్హారా తుమ్హారీ తుమ్హారీ, ఆ ప్లస్ కా ఆప్కా ఆప్కే ఆప్కి. అలాగే యహ ప్లస్ కా ఇస్కా ఇస్కే ఇస్కి, ఏ ప్లస్ కా ఇన్కా ఇన్కే ఇన్కి, వహ ప్లస్ కా ఉస్కా ఉస్కే ఉస్కి, ఏ వే ప్లస్ కా ఉన్కా ఉన్కే ఉన్కి, జో ప్లస్ కా జిస్కా జిస్కే జిస్కి, జిన్కా జిన్కే జిన్కి, కిస్కా కిస్కా కిస్కే కిస్కి, కిన్కా కిన్కే కిన్కి. ఇది ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఇవి దీని తర్వాత వచ్చేటువంటి పదం మీద ఆధారపడి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ తేరీ బెహన్, ఇక్కడ బెహన్ మీద ఆధారపడి ఉంటుందండి. అలాగే పుంలింగ బహువచనం ఈ యొక్క అనేటువంటి కారచిహ్నాలు ఏవైతే ఉన్నాయో ఇవి తర్వాత వచ్చే పదం మీద ఆధారపడి ఉంటాయి. పదం యొక్క లింగ వచనాన్ని ఆధారంగా చేసుకుని వీటిని మనం ఉపయోగించాలి. ఈ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలండి. అలాగే మే అంటే లో లోపల అని, లో లోపల. My plus May ముజ్ May, hmm plus May hum May, తూ ప్లస్ మే తుజ్ మే, తుమ్ ప్లస్ మే తుమ్ మే, ఆ ప్లస్ మే ఆప్ మే, యహ ప్లస్ మే ఇస్మే, ఏ ప్లస్ మే ఇన్మే, వహ ప్లస్ మే ఉస్మే, వే ప్లస్ మే ఉన్మే, జో ప్లస్ మే జిస్మే, జో ప్లస్ మే జిన్మే, కౌన్ ప్లస్ మే కిస్మే కిన్మే, కిస్మే కిన్మే. అలాగే పర్ అంటే, పర్ అంటే మీద పైన అని అర్థం. My plus per ముజ్ పర్, నా పైన నా మీద ప్రభావం ఉంది.
నా మీద చాలా ప్రభావం ఉంది. ముజ్ పర్ అసర్ పడా, నా మీద ప్రభావం పడింది. ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. పర్ అనేది అలాంటి మనం ఒక సెంటెన్స్ ఫామ్ చేయడానికి కారక చిహ్నాలు సర్వనామాలతో కలిసినప్పుడు ఎలా ఉపయోగించాలని తెలుసుకుంటే చాలా మంచిది. రైట్ చూడండి, హమ్ my plus per ముజ్ per, Hum plus per Hum per, తూ ప్లస్ పర్ తుజ్ పర్, తుమ్ ప్లస్ పర్ తుమ్ పర్, ఆ ప్లస్ పర్ అప్ పర్, యహ ప్లస్ పర్ is per, A plus per in per, వహ ప్లస్ పర్ ఉస్ పర్, వే ప్లస్ పర్ ఉన్ పర్, ఏ ప్లస్ పర్ ఇన్ పర్ అండి, వహ ప్లస్ పర్ ఉస్ పర్, వే ప్లస్ పర్ ఉన్ పర్, జో ప్లస్ పర్ జిస్ పర్, జో ప్లస్ పర్ జిన్ పర్, కౌన్ ప్లస్ పర్ కిస్ పర్, కిన్ పర్. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని వీటిని జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు అర్థం చేసుకుంటే ఈజీగానే ఉంటాయండి. ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన లేదు. ఇక్కడ చూడండి, అంతా ఇస్తో ఉంటాయి, ఇక్కడ అంతా ఇంతో ఉంటాయి. ఏకవచన్ బహువచన్. ఉస్తో ఉంటాయి, ఉంతో ఉంటాయి, అంటే ఏకవచన్ బహువచన్. ఏ జిస్తో ఉంటాయి, జిన్తో ఉంటాయి, ఏకవచన్ బహువచన్. కిస్తో ఉంటాయి, కిన్తో ఉంటాయి, ఏకవచన్ బహువచన్. సో my dear students, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇది అంటే బోర్డ్ పైన రాయడానికి కూడా స్పేస్ తక్కువగా ఉంది. దీని గురించి క్లియర్ గా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళాలంటే చాలా లెంత్ అవుతుంది. ముందుగా దీన్ని నేర్చుకునే ప్రయత్నం చేయండి. రాబోయే వీడియోస్ లో కారక చిహ్నాలు చెప్పేటప్పుడు వీటి గురించి క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ లైక్ చేయండి, ఎక్కువ మందికి చేరవేయడానికి షేర్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. దాని ద్వారా నా ఛానల్ కి సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. మీ అందరి యొక్క సహకారంతో మన ఛానల్ అతి త్వరలోనే 10K subscribers ని పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.